అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులకు, పెన్షన్ కోసం కొత్తగా ఎదురు చూస్తున్న వాళ్లకు, కొత్తగా పెన్షన్ల కోసం అప్లై చేసుకోవాలనుకుంటున్న వాళ్లకు అందరికీ మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చిందండి. ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి మనం ఈ వీడియోలో అయితే చూసేద్దాము. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ వ్యాప్తంగా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న అందరికీ, పెన్షన్దారులకు అందరికీ కాకుండా పెన్షన్ల కోసం కొత్తగా ఎదురు చూస్తున్న వాళ్లకు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక తీపి కబుర్ను అందించిందండి. అదేమిటంటే అక్టోబర్ 2 నుంచి కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేస్తాము అనేసి చెప్పడం అయితే జరిగిందనమాట మన రాష్ట్ర ప్రభుత్వం. అయితే 50 సంవత్సరాల పెన్షన్దారులకు కూడా శుభవార్తను అయితే తెలియజేయడం జరిగిందండి మన రాష్ట్ర ప్రభుత్వం. ఎవరికైతే 50 సంవత్సరాలు నిండి ఉంటాయో వాళ్ళందరూ కూడా పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి కోసం అవకాశం అయితే కల్పించబోతోంది మన ప్రభుత్వం. అయితే 50 సంవత్సరాల పెన్షన్ తీసుకోవడం కోసం 50 సంవత్సరాలు నిండి ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన స్త్రీ పురుషులు ఎవరికైనా ఈ పెన్షన్లకైతే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తోంది మన ప్రభుత్వం. గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు 60 సంవత్సరాలకి పెన్షన్ ఇచ్చేవాళ్ళండి. అయితే దాన్ని మేనిఫెస్టోలో మన చంద్రబాబు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగిందనమాట. కేవలం 50 సంవత్సరాలకే పెన్షన్లు అయితే ఇస్తాము అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అలా చెప్పిన విధంగానే మనకు 50 సంవత్సరాల పెన్షన్ కోసం ఇప్పుడైతే అప్లికేషన్లు తీసుకుంటూ ఉండడం జరుగుతుందన్నమాట. 50 సంవత్సరాల పెన్షన్ కోసం అక్టోబర్ 2 నుంచి అప్లికేషన్లు అయితే తీసుకోవడం జరుగుతుందన్నమాట. 50 సంవత్సరాల పెన్షన్ తీసుకోవడం కోసం మనకి ఏ డాక్యుమెంట్స్ కావాలి అంటే రేషన్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలండి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి, ఆధార్ అప్డేట్ హిస్టరీ ఇవ్వాల్సి ఉంటుంది, ఆధార్ అప్డేట్ హిస్టరీని ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత ఇన్కమ్ సర్టిఫికెట్, క్యాస్ట్ సర్టిఫికెట్ ఇవ్వాల్సి ఉంటుంది. డాక్యుమెంట్స్ అన్నింటినీ మనము ఇచ్చేసి 50 సంవత్సరాల పెన్షన్ అప్లికేషన్ ఫిలప్ చేసి ఈ అప్లికేషన్ మనము సచివాలయంలో ఇచ్చినట్టయితే మనకు కేవలం 60 రోజుల్లో ప్రాసెస్ చేసి మనకు ఖచ్చితంగా అన్నీ ఉన్నట్టయితే మనకు ఈ పెన్షన్ అయితే మంజూరు చేయడం జరుగుతుందన్నమాట.
అయితే ఆధార్ అప్డేట్ హిస్టరీ చెక్ చేయడం జరుగుతుందన్నమాట. మీరు వయసును ఏమైనా మార్చుకున్నారా? అలా మార్చుకున్నట్టయితే మీకు పెన్షన్ ఇవ్వడం జరగదన్నమాట. కాబట్టి మీరు పెన్షన్ కోసం వయసును మార్చుకోకుండా ఉండండి. పెన్షన్ పొందాలి అంటే మీరు 50 సంవత్సరాలు నిండి ఉండాలి. ఒక సంవత్సరం 2 సంవత్సరాలు తక్కువ ఉన్నా వెయిట్ చేసినట్టయితే పెన్షన్ పొందడానికి మనకు అవకాశం ఉంటుందన్నమాట. అట్లా కాకుండా ఆధార్ అప్డేట్ హిస్టరీలో మీ వయసును మార్చుకున్నట్టయితే మీరు మళ్ళీ పెన్షన్ పొందడానికి అర్హతనైతే కోల్పోతారు. కాబట్టి మీరు పెన్షన్ పొందడం కోసం ఖచ్చితంగా 50 సంవత్సరాలు కలిగి ఉండాల్సి ఉంటుందన్నమాట. అయితే బోగస్ పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో అలాంటి బోగస్ పెన్షన్దారులను ఏరివేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. దాదాపుగా 2 లక్షల మంది బోగస్ పెన్షన్దారులు ఫేక్ డాక్యుమెంట్స్ని సబ్మిట్ చేసి మనకు పెన్షన్ తీసుకుంటున్నట్టుగా మనకి ప్రభుత్వం అయితే కన్ఫర్మేషన్కి ఇచ్చిందనమాట. మనకు నోటీసులు ఇవ్వడం జరిగింది. 2-3 నెలల ముందు నుంచి పెన్షన్దారులు ఎవరైతే అనర్హులు ఉంటారో వాళ్ళందరికీ నోటీసులు అయితే ఇవ్వడం జరిగిందనమాట. అయితే ఈ నోటీసులు అందుకున్న వాళ్ళు మనకు 15 రోజుల లోపల వాళ్ళు మనకు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, మనకు వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సి ఉంటుంది అని అయితే చెప్పడం జరిగిందనమాట గవర్నమెంట్. అలాగే అప్పుడు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన వాళ్ళకి సాటిస్ఫాక్షన్ అయితే వాళ్ళకు పెన్షన్లు అయితే మంజూరు చేయడం జరిగింది. మళ్ళీ పెన్షన్లు ఇవ్వడం అయితే జరిగిందనమాట. కానీ ఇప్పుడు ఎవరైతే నోటిఫికేషన్ అందుకొని 15 రోజుల లోపల వాళ్ళ సమాధానాన్ని ఇవ్వలేదో అలాంటి వాళ్ళ పెన్షన్లు అయితే రద్దు చేయాలని చెప్పేసి మన ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. దాదాపుగా 2 లక్షల మంది బోగస్ పెన్షన్దారులు ఉన్నట్టు ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. ఇక 50 సంవత్సరాల పెన్షనే కాకోకుండా మనకు ఒంటరి మహిళా పెన్షను, వితంతు మహిళా పెన్షను, తర్వాత వికలాంగుల పెన్షన్, దివ్యాంగుల పెన్షన్లు కూడా అప్లై చేసుకోవడానికి మనకు అక్టోబర్ 2 నుంచి మనకు ప్రభుత్వం అయితే అవకాశాన్ని కల్పిస్తోందన్నమాట. అక్టోబర్ 2 గాంధీ జయంతి సందర్భంగా కొత్త పెన్షన్లకు మంజూరు చేయడం కోసం ప్రభుత్వం అయితే ఒక మంచి నిర్ణయాన్ని తీసుకోవడం జరిగిందనమాట. ఎంతోమంది లక్షల మంది ప్రజలైతే ఈ పెన్షన్ల కోసం ఎదురు చూడడం జరుగుతోంది. చాలామంది పెన్షన్లు వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్లై చేసుకోవడం జరిగిందనమాట. వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉందా అంటే వాళ్ళు అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. అయితే మీరు మీ పెన్షన్ స్టేటస్ని అయితే చెక్ చేసుకోండి. మీ పెన్షన్ స్టేటస్ అప్రూవ్డ్లో ఉన్నట్టయితే మీరు మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉండదు. కానీ రిజెక్టెడ్ అని ఉన్నట్టయితే మీరు మళ్ళీ ఇంకోసారి అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇది ఎక్కడ చెక్ చేసుకోవాలంటే నేను వెబ్సైట్ లింక్ని అయితే డిస్క్రిప్షన్లో పెడతానండి. మీరు ఆ వెబ్సైట్ లింక్ను క్లిక్ చేసి దాంట్లో మీ ఆధార్ నంబర్ని ఎంటర్ చేసి క్యాప్చాని ఎంటర్ చేసి సబ్మిట్ చేసినట్టయితే మీకు సంబంధించిన మీ పెన్షన్ యొక్క డీటెయిల్స్ అయితే వస్తాయన్నమాట. ఆ పెన్షన్ డీటెయిల్స్ని మీరు చెక్ చేసుకోండి. అక్కడ అప్రూవ్డ్ ఉన్నట్టయితే స్టేటస్ మీరు మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉండదు. కానీ అక్కడ పెండింగ్, రిజెక్టెడ్ అని ఉన్నట్టయితే మీరు మళ్ళీ అక్టోబర్ 2 నుంచి కొత్త పెన్షన్లకైతే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది.
పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో ఆ పెన్షన్దారులు కొత్తగా ఏదైనా వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అయినట్టయితే, అంటే వేరే ఊరికి, ఈ ఊరు నుంచి వేరే ఊరికి వెళ్ళి అక్కడ నివాసం ఉంటున్నట్టయితే మీరు ఆ ఊర్లోనే పెన్షన్ తీసుకోవడానికి ఆ ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తుందండి. ఆంధ్ర రాష్ట్రంలో ఏ ఊరికైనా మీరు వెళ్ళినట్టయితే ఆ ఊర్లో నుంచి మీరు మళ్ళీ సచివాలయంకి వెళ్ళి మీ పెన్షన్ కార్డుని, మీ ఆధార్ కార్డుని మీరు సబ్మిట్ చేసినట్టయితే మీరు ఉన్న కొత్త అడ్రస్లోనికి మీ పెన్షన్ అయితే బదిలీ చేసి నెల నెల మీ కొత్త అడ్రస్లో మీకు పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. దీనికోసం కూడా ప్రభుత్వము అవకాశం కల్పించింది. అంతేకాకుండా కొత్త పెన్షన్ కార్డులను అయితే ఇవ్వాలనేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. గత ప్రభుత్వంలో ఉన్న పెన్షన్ కార్డులను తీసేసి కొత్త రంగులతో, కొత్త పార్టీ నాయకులతో మనకు పెన్షన్ కార్డులు ఇవ్వాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. ఇక ఎవరైతే ఒంటరి మహిళలు ఉంటారో ఒంటరి మహిళలు మనకు ఎంఆర్ఓ సర్టిఫికేట్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. ఎంఆర్ఓ దగ్గర ఒంటరిగా జీవిస్తున్నట్టుగా మీరు సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా వితంతు మహిళలు ఎవరైతే ఉంటారో వితంతు మహిళలు వాళ్ళకు భర్త చనిపోయినట్టుగా డెత్ సర్టిఫికేట్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఈ డెత్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసిన వాళ్ళకి మాత్రమే పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. దివ్యాంగుల పెన్షన్కి సంబంధించి సదరం సర్టిఫికేట్ని అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. సదరం సర్టిఫికేట్లో 40% కన్నా ఎక్కువ డిజేబిలిటీ ఉన్న వాళ్ళకు మాత్రమే అవకాశాన్ని అయితే కల్పించడం జరుగుతుందన్నమాట. కేవలం డిజేబిలిటీ 40% ఉన్న వాళ్ళకు మాత్రమే మనకు పెన్షన్ అయితే మంజూరు చేయడం జరుగుతుందన్నమాట. ఏ ఏ పెన్షన్లకు సంబంధించిన వాళ్ళు ఆయా పెన్షన్లకు సంబంధించిన డాక్యుమెంట్స్ని అయితే ఖచ్చితంగా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అయితే 50 సంవత్సరాలు నిండిన వాళ్ళు మాత్రం ఆధార్ కార్డుని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆధార్ అప్డేట్ హిస్టరీని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక ఈ పెన్షన్ కోసం ఇన్కమ్ సర్టిఫికేట్ని సబ్మిట్ చేసేటప్పుడు మీరు జాగ్రత్తగా సబ్మిట్ చేయండి. ఇన్కమ్ సర్టిఫికేట్లో గ్రామీణ ప్రాంతాల్లో 1,20,000 కన్నా ఎక్కువ ఆదాయం ఉండకూడదు. అలాగే పట్టణ ప్రాంతాల్లో 1,44,000 కన్నా ఎక్కువ ఆదాయం ఉండకూడదు. అంటే నెలసరి ఆదాయం వచ్చేసి గ్రామీణ ప్రాంతాల్లో 10,000 ఉండాలి, పట్టణ ప్రాంతాల్లో 12,000 ఉండాలి. అలా ఉన్నట్లు అయితే మాత్రమే మీకు పెన్షన్ రావడం జరుగుతుంది. 50 సంవత్సరాల పెన్షన్ రావడం కోసం మీ ఇన్కమ్ సర్టిఫికేట్ను మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట, మీ ఇన్కమ్ తక్కువ ఉంది అనేసి. అలాగే మీ ఇంట్లో ఎవరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉండకూడదు అనమాట. మీ రేషన్ కార్డులో గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైనా ఉన్నట్టయితే మీకు పెన్షన్ రావడం జరగదన్నమాట. ఇక ఒకే ఇంట్లో 2 పెన్షన్లు ఇస్తారా అంటే లేదండి, ఒకే ఇంట్లో రెండు 50 సంవత్సరాల పెన్షన్లు అయితే ఇవ్వడం జరగదన్నమాట. కేవలం ఒక ఇంట్లో ఒక 50 సంవత్సరాల పెన్షన్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఒక ఇంట్లో ఒక దివ్యాంగ పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు ఉండి మీకు 50 సంవత్సరాల నిండి ఉండి మీరు కూడా పెన్షన్ కోసం అప్లై చేస్తున్నట్టయితే అటువంటి సందర్భంలో మీకు పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. అంటే దివ్యాంగ పెన్షన్లు దాంతోపాటు వేరే ఏదైనా పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అంతేకాని రెండు 50 సంవత్సరాల పెన్షన్ భార్యాభర్త 50 సంవత్సరాలు నిండి ఉన్నట్టయితే 50 సంవత్సరాల పెన్షన్ ఇద్దరికి ఇస్తారా అంటే ఇద్దరికి ఇవ్వడం జరగదన్నమాట. కేవలం ఒక్కరికి మాత్రమే మంజూరు చేయడం జరుగుతుంది. అంటే ఒక రేషన్ కార్డులో ఒక 50 సంవత్సరాల పెన్షన్ మాత్రమే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇవండి 50 సంవత్సరాల పెన్షన్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.